జగిత్యాల పట్టణంలోని తహసీల్ చౌరస్తా శివసాయి టిఫిన్ సెంటర్లో దోశ తిన్న ఓ ఐదు సంవత్సరాల బాలునికి అస్వస్థత. వెంటనే గమనించిన పేరెంట్స్ బాలుని స్థానికంగా ఉన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఫుడ్ పాయిజన్ కారణంగానే బాలుడు అస్వస్థతకు గురైనట్లు డాక్టర్లు నిర్ధారించారు. ఆ బాలుణ్ణి పరామర్శించి డాక్టర్ గారితో అన్ని విషయాలు తెలుసుకొని వారికి ధైర్యం చెప్పిన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కొక్కు గంగాధర్ మరియు గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి ఆసుపత్రికి వెళ్లి పరామర్శించడం జరిగింది.
మా కొడుకు విక్రాంత్కి ఈరోజు మార్నింగ్ పొద్దున పది గంటలకు శివసాయి హోటల్ నుంచి ఒక ఇడ్లీ ఉన్ను బోండాలు దోశ తీసుకొని వచ్చి తినిపించినాము. తినిపించినాక ఒక అర్ధ గంటకే మోషన్స్, వాంతింగ్స్ బాగా అయినాయి. వాంతింగ్స్ అస్వస్థతకు గురయ్యాడు. వెంటనే ఇంకా ఇక్కడ దగ్గరలో ఉన్న కావేరీ పిల్లల హాస్పిటల్కి తీసుకొచ్చినాము. తీసుకొచ్చే దానిలోనే ఫీవర్ బాగా వచ్చింది. ఆ తర్వాత డాక్టర్కి చూపించిన తర్వాత డాక్టరు బ్లడ్ టెస్టులు, చెకప్ అన్నీ చేసిర్రు. చేసిన తర్వాత అందులో ఫుడ్ పాయిజన్ అయింది, ఇట్లా దోశ తినడం వల్లనే ఫుడ్ పాయిజన్ అయింది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పి సార్ చెప్పారు. వెంటనే ఈ గ్లూకోజ్ ఇంజెక్షన్స్ ఇచ్చిర్రు. పడుకున్నాడు, ఇంకా ఏం మాట్లాడతలేడు, ఇంకా లేవలేడు.